మీరు చూస్తున్నది WE5 news, మీకోసం మీ వంట.
లింగపాలెం మండలం అయ్యప్పరాజుగూడెం గ్రామ పంచాయతీ ప్రగతిపురం కాలనీకి చెందిన అసైన్ భూముల్లో జరిగిన అక్రమాలకు అంతే లేదంటూ కొండలరావుపాలెం గ్రామ పంచాయతీకి చెందిన కురెళ్ల యేసు మనోహర్ తనకు చెందిన ఐదు ఎకరాల భూమిని ఏలూరుకు చెందిన డాక్టర్ సుంకర సత్యనారాయణ ఆక్రమించుకున్నారని, తమపై దౌర్జన్యం చేస్తూ రాజకీయ అండదండలతో ఆక్రమించుకున్నారంటూ వాపోతున్నారు. ఈ విషయంపై మా WE5 news Eluru, పశ్చిమ గోదావరి జిల్లాల ఇన్ఛార్జ్ దృష్టికి రాగా యేసు మనోహర్తో ముఖాముఖి. దీనిపై లింగపాలెం తహసీల్దార్ దృష్టికి తీసుకువెళ్లి వివరణ కోరగా ఈ విషయాలేమీ తమ దృష్టికి రాలేదని, రాబోయే రోజుల్లో సరైన చర్యలు తీసుకుంటూ బాధితులకు తగు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు.
ఏలూరు జిల్లా లింగపాలెం మండలం అయ్యప్పరాజుగూడెం కాలనీలో మనం ఉన్నాం. దీన్ని ప్ర ప్రస్తుతం ప్రగతి ప్రగతిపురం కాలనీ అంటారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో యేసు మనోహర్ అనే వాళ్ళ నాన్నగారు ఇక్కడ ఒక సొసైటీని ఏర్పాటు చేసి నిరుపేదలందరికీ అసైన్డ్ భూములు మూడు నుంచి ఐదు ఎకరాల మధ్యలో ఇప్పించిన ఘనత ఆయనకే దక్కింది. దీనికి అప్పట్లో విజయరాయ్ సొసైటీ ప్రెసిడెంట్గా ఉన్న కొఠారు రామచంద్రరావు గారు, అలాగే చింతలపూడి నియోజకవర్గ ఎమ్మెల్యేగా మినిస్టర్గా చేసిన కోటగిరి కీర్తిశేషులు కోటగిరి విద్యాధరరావు గారు సమక్షంలో పేదలందరికీ ఐదేసి ఎకరాల పొలం ఇక్కడ పెంచడం జరిగింది. దానిలో భాగంగా ఇప్పుడు యేసు మనోహర్ అనే వాళ్ళ నాన్నగారి ఆధ్వర్యంలో జరిగిన ఈ పొలాల్లో యేసు మనోహర్ చెందిన రెండు ఎకరాలని సుంకర సత్యనారాయణ అనే ఒక డాక్టర్ గారు, ఏలూరుకు సంబంధించిన ఆయన, సుమారు ఇంచుమించు ఇక్కడ యాభై ఐదు ఎకరాలు భూమిని ఆక్యుపై చేసి ఆక్రమించి ఇక్కడ వీళ్ళందరినీ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఆయన వల్ల మాకు చాలా ప్రాణభయం ఉంది, మమ్మల్ని రక్షించండి అంటూ ఇక్కడ స్థానిక రైతులు వేడుకుంటున్నారు. అందులో భాగంగా యేసు మనోహర్ మా WE5 న్యూస్కి ఇచ్చిన సమాచారం ప్రకారం వచ్చి చూస్తే నిజంగా ఇక్కడ తోట పామాయిల్ తోట అంటే మూడు వందల అరవై ఐదు రోజులు పూర్తిగా నీరు అందితే పోతిగెలలు రావు రావు కూడా. నీళ్ళు ఏ ఏ నెల అయితే గెల వచ్చిందో నీళ్లు అందని సమక్షంలో పోతిగెలగా తయారవుతుంది. ఈ తోట మొత్తం మీద చూస్తే మూడు వంతులు పోతిగెలలో ఒక వంతు మాత్రమే ఆడ ఆడగెల్లగా ఉన్నాయి. కానీ ఇప్పుడు వచ్చి చూస్తే చెట్లకున్న ఆకులు మొత్తం పత్రహరితాన్ని మొత్తం హరింపజేసి తోటని విధ్వంసం చేసే పరిస్థితి కనపడుతుంది. పేదలుగా మేము పుట్టి పేదలుగానే బ్రతకాలా, పేదలుగానే చావాలనే బాధలో ఈ స్థానిక రైతులు వాపోతున్నారు. ఒకే రైతుకు సంబంధించి యాభై మూడు ఎకరాలు అసైన్డ్ భూములు ఎలా ఇస్తారు, మమ్మల్ని కాపాడండి మహాప్రభు అంటూ ప్రభుత్వ అధికారులను వేడుకుంటున్నారు. ఈ బాధితులైన యేసు మనోహర్ని మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం.
నాన్నగారి సమాధి ఏం జరిగిందంటే, నేను డాక్టర్ గారికి మామూలు ముత్తారెడ్డితో ఒకటే మాట అన్న, కొఠారు రామచంద్ర గారి ఇంటి దగ్గర జరిగిన దాంట్లో నేను అడిగింది ఏంటంటే కోటగిరి జాదరారు మామూలుగా పదిహేను ఎకరాలు డాక్టర్ గారి పొలం మామూలుగా తో జీడి మామిడి తోట ఉంది కాబట్టి ఇచ్చేయమన్నాడు. పదిహేను ఎకరాల్లో పదిహేను మొక్కలు లేవు ఆయనకి. మా నాన్నగారి సమాధి మాకు ఇచ్చిన పొలంలో నాకు ఇచ్చిన నాలుగు ఎకరాలు, మా అమ్మకి రెండు ఇచ్చారు, నాకు రెండు ఇచ్చారు. మేము అక్కడ దెబ్బలాడింది మాది పదిహేను ఎకరాలు అయినా సరే మేము మేము ఇచ్చింది నాలుగు. దాంట్లో మా నాన్నగారి సమాధి ఉన్న పొలం వదిలేసి అడవిలో ఇచ్చారు. మా డాక్టర్ గారికి పదిహేను జీడి చెట్లు లేకుండా పదిహేను ఎకరాలు ఇచ్చినప్పుడు ముత్తారెడ్డి గారు మీకే చెప్తున్నా, అదే డాక్టర్ గారిది నేను మామూలు నాకు ఇవ్వండి పదిహేను ఎకరాలు అడవిలో ఇవ్వండి డాక్టర్ గారికి, నేను పది మూడు సంవత్సరాలు పెంచాపు చెప్తా. నా నాకు మా ఇచ్చిన దాంట్లో మా నాన్నకు సమాధి, మా నాన్న సమాధి అక్కడ ఉంది, తీసుకొచ్చి దీంట్లో పెట్టండి, మీకు వంద సంవత్సరాలు టైం ఇస్తానని చెప్పాను. ఆ రోజున ఏమన్నారంటే కొటారు రామచంద్రరావు ఉన్నారు, బోయపాటి వెంకటేశ్వరరావు విజయరాయ్ ఆయన ఉన్నారు, రాయుడిపాలెం విడదల నాగేశ్వరరావు ఉన్నారు, విడదల నాగేశ్వరరావు అంటే చనిపోయారు, బోయపాటి వెంకటేశ్వరరావు ఉన్నారు, కొటారు రామచంద్రరావు ఉన్నారు, వాళ్ళని అడగండి అంటున్నాను. ఇప్పుడు ముగ్గురు ఇంకా చిన్న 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 వాళ్ళు బోల్డు మంది ఉన్నారు, కానీ పెద్ద మనుషులకి వీళ్ళు ఒప్పుకున్నారు.
Please subscribe to V five channel.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.